ఈ వీడియో మీరు స్కిప్ చేస్తే రేపు ఎగ్జామ్ హాల్ బయట నిలబడి ఈరోజు కొంచెం సీరియస్గా చదువుంటే బాగుండేది అనుకునే ఛాన్స్ ఉంది. సో రైల్వే జాబ్ అనేది డ్రీమ్ కాదు, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మాత్రం అది చాలా రిలీఫ్ అనమాట. ఒకవేళ మనకి జాబ్ వస్తే డైలీ మనకు pressure, future tensions, parents silent hope ఇవన్నీ ఎండ్ అయ్యే పాయింట్ రైల్వే జాబ్ అనమాట. కానీ ప్రాబ్లం ఏంటి అంటే చాలామందికి డ్రీమ్ క్లియర్గానే ఉంది, కానీ డైరెక్షన్ క్లియర్గా లేదు. అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే ఎగ్జామ్ క్లియర్ అవుతుంది అనే డైరెక్షన్ అనేది క్లియర్గా లేదు. రైల్వే జాబ్ కావాలి అంటారు, కానీ రోజంతా ఫోన్లోనే రీల్స్ చూస్తూ కూర్చుంటారు. ఎగ్జామ్ డేట్ దగ్గర పడిన తర్వాత సార్ నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తే అవుతుందా అంటారు. నిజం చెప్పాలంటే అవుతుంది, కానీ ఇప్పుడే మీరు సీరియస్ అయితే మాత్రమే. అందుకే నేను మీకోసం ఒక స్పెషల్ సిరీస్ స్టార్ట్ చేసింది, 40 days railway marathon series start చేశాను. యావరేజ్ స్టూడెంట్ అయినా సరే డిసిప్లిన్తో ఫాలో అయితే జాబ్ వచ్చేలా డిజైన్ చేసిన మ్యారథాన్ ఇది. మనకు జనరల్గా నాకు ప్రతి స్టూడెంట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నాకు క్లియర్గా తెలుసు. మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే కొంతమంది స్టూడెంట్స్ అయి ఉంటారు, అలాగే వర్కింగ్ చేస్తూ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. కాలేజీ నుంచి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ అలసట వస్తుంది, అలాగే నైట్ అయ్యేసరికి రేపు చదువుదాంలే అనిపిస్తుంది. కానీ రైల్వే జాబ్ అంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది, పేరెంట్స్ అందరూ హ్యాపీగా ఉంటారు, మనకు కావాల్సిన రెస్పెక్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఈ 40 డేస్ మ్యారథాన్ అనేది ఎలా వర్క్ అవుతుంది అంటే 40 రోజులు అంటే మనకు జనరల్గా చాలా పెద్ద టైం అనిపిస్తుంది, కానీ ఒక్కసారి ఆలోచించండి, మనం డైలీ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, అలాగే మీరు లైవ్ క్లాసెస్ అటెండ్ అయితే డైలీ మీరు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది. అలాగే సేమ్ మోడల్ ఎగ్జామ్ లెవెల్లో క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడో టైప్ వైజ్గా డివైడ్ చేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఎగ్జామ్ లెవెల్ ఎక్స్ప్లెనేషన్ మీకు basic concept, short tricks, option elimination method, logicals అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ 40 డేస్ మ్యారథాన్ సిరీస్ అనేది డిజైన్ చేసింది. మీరు నిజంగా ఈ 40 రోజులు సీరియస్గా ఫాలో అయితే మ్యాథ్స్ అంటే డెఫినెట్గా భయం పోతుంది, స్పీడ్ అనేది మీకు ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, చాలామంది స్టూడెంట్స్ ఇదే చెప్పేది, సార్ మేము ప్రిపేర్ అవుతున్నాము కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయలేకపోతున్నాము, స్పీడ్ అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదు. మీరు ఈ 40 days marathon series live attend అయితే ఈ ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేయొచ్చు. అయితే నెక్స్ట్ మనకు మీరు రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేసేటప్పుడు మనకు మెయిన్గా సబ్జెక్ట్స్ ఏముంటాయి, మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, అలాగే general science, GK, current affairs ఉంటాయి. మెయిన్గా మనకు మ్యాథ్స్ అనేది స్కోరింగ్ సబ్జెక్ట్ అనమాట. ఈ మ్యాథ్స్ అనేది scoring subject, maths reasoning scoring subject. GK అనేది మనం చెప్పలేము. మనం ఎంత చదివినా సరే అది ఎక్కడి నుంచో క్వశ్చన్స్ అడుగుతాడు కాబట్టి. బట్ మీరు మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ కొన్ని స్పెసిఫిక్ మోడల్స్ ఉంటాయి. ఆ మోడల్స్ కానీ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే అవే మోడల్స్ ఎగ్జామ్లో రిపీట్ అవుతాయి కాబట్టి డెఫినెట్గా మీకు స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ 40 డేస్ మ్యారథాన్ ఏం చేశాను నేను, ఫాస్ట్ ట్రిక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే short tricks methods, exam pattern questions తీసుకుని మీ చేత నేను ప్రాక్టీస్ చేస్తాను. అలాగే రీజనింగ్లో మెయిన్గా మనకేం తెలియాలి, లాజిక్స్ ఉంటాయన్నమాట. అంటే logical patterns, same logical patterns ఎగ్జామ్లో రిపీట్ అవుతూనే ఉంటాయి. ఆ లాజికల్ ప్యాటర్న్స్ మనకు తెలియాలి. సో రీజనింగ్ అర్థమైతే ఎగ్జామ్లో అసలు టెన్షనే ఉండదు. ఓకే, బ్రెయిన్ అనేది సెట్ అయిపోతుంది. మనకు టెన్షన్ క్రియేట్ అయిందనుకో, మనకు తెలిసిన లాజిక్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చేయలేము. అలాగే జీకే గురించి మనం తీసుకుంటే, మనం జీకే అది డైలీ చదవాలి. ఒకరోజు చదివితే వచ్చేది కాదు అది. డైలీ మనం మినిమం ఒక 30 to 40 minutes మనం డైలీ చదువుకుంటూ పోవాలి. మీకు గుర్తుందా గుర్తు లేకపోయినా పర్లేదు, చదువుకుంటూ పోవాలి అంతే. ఒక హ్యాబిట్లో చేసుకోవాలి. కరెంట్ అఫైర్స్ కానివ్వండి, స్టాటిక్ జీకే కానివ్వండి, మనం ప్రతిరోజు అలా చదువుకుంటూ పోవాలి. అయితే నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సార్ మనం రోజుకి ఎంత చదవాలి, ఎన్ని గంటలు చదవాలి? జనరల్గా జాబ్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్కి 12 అవర్స్ రొటీన్ సెట్ అవ్వదు. జనరల్గా ఏం చెప్తారు, 12 అవర్స్ ప్రిపేర్ అవ్వాలి, 14 అవర్స్ ప్రిపేర్ అవ్వాలి, ఇలా ప్రిపేర్ అయితేనే జాబ్ వస్తుంది అని మనం అనుకుంటాం. బట్ జనరల్గా కాలేజీకి వెళ్ళే స్టూడెంట్కి అలాగే జాబ్ చేసే పర్సన్స్కి మనకు సెట్ అవ్వదు. కానీ వర్క్, క్లాసు, ఫ్యామిలీ ఇవన్నీ మేనేజ్ చేస్తూ డైలీ మీరు 6 అవర్స్ ప్రిపేర్ అయితే చాలు. మీ వర్క్ లైఫ్ మీ వర్క్ లైఫే, అలాగే మీ ఫ్యామిలీ లైఫ్ మీ ఫ్యామిలీ లైఫే. దాంతోపాటు ఇంకొక 6 అవర్స్ మీరు ఈ ప్రిపరేషన్ కానీ ఇస్తే మాత్రం డెఫినెట్గా మీకు సరిపోతుంది. అయితే మెయిన్ రూల్ ఏంటంటే గ్యాప్ లేకుండా డైలీ చదవాలి. ఫస్ట్ 2 days 14 hours బాగా చదివి ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చామనుకో, మన చదివింది కూడా వాల్యూ లేకుండా పోతుంది. అందుకే మనం డైలీ ఏ సబ్జెక్ట్స్కి ఎంత టైం కేటాయించాలి అని మీరు డివైడ్ చేసుకుంటే, మ్యాథ్స్కి మనకు అందులో చాలా లాజిక్స్ ఉంటాయి, షార్ట్ ట్రిక్స్ ఉంటాయి, అలాగే మెథడ్స్ చాలా ఉంటాయి. కాబట్టి మ్యాథ్స్ స్కోరింగ్ సబ్జెక్ట్ కాబట్టి మీరు స్టార్టింగ్లో చాలామంది స్టూడెంట్స్ భయపడేది మ్యాథ్స్ గురించే. కనీసం మీరు 2.5 అవర్ దానికి మ్యాథ్స్ కేటాయించాలి. అలాగే మనకు రీజనింగ్ తీసుకుంటే 1.5 అవర్ సరిపోతుంది. ఈ 1.5 అవర్లో మీరు క్వశ్చన్స్ కాన్సెప్ట్ నేర్చుకోవాలి, అలాగే క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. జీకేకి డైలీ ఒక గంట చదవాల్సిందే, మరి డైలీ 1 అవర్ చదవాలి. అలాగే రివిజన్కి ప్రాక్టీస్కి ఒక గంట కేటాయించాలి ప్రతిరోజు. సో స్టార్టింగ్లో ఏం చెప్పాను, 2 hours, 2.5 hour, 1.5 hour, 4 hours, ఒక గంట జీకేకి, ఒక గంట డైలీ మీరు చదివింది మొత్తం రివిజన్ చేయడానికి. అలాగే మీరు ఏదైతే చదివారో ఆ చదివిన దాని మీద ఏం చేయాలి, మాక్ టెస్ట్ ఏమైనా ఉంటే మాక్ టెస్ట్ అనేవి రాయాలి.
ఇలా 12 గంటలు చదివి బర్న్అవుట్ అవడం కన్నా 6 గంటలు మీరు డైలీ కన్సిస్టెన్సీగా ఉంటే మాత్రం చాలా బెటర్ అనమాట. మార్నింగ్ బ్రెయిన్ ఫ్రెష్గా ఉన్నప్పుడు క్యాలిక్యులేషన్ వర్క్ చేయండి. లేదు మీరు ఏ సబ్జెక్ట్ అయితే డిఫికల్టీ అనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ మీరు మైండ్కి ఇస్తే ఆ టైంలో మీరు అది తొందరగా నేర్చుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. Evening light topics, night time మాత్రం ఏం చేయాలి? రివిజన్ చేయాలి. సో టైం మేనేజ్మెంట్ మాత్రం కరెక్ట్ అయితేనే స్ట్రెస్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. టైం మేనేజ్మెంట్ లేకుండా మీరు ఎంత ప్రిపరేషన్ చేసినా సరే వేస్ట్ అవుతుంది. మీరు బేసిక్ కాన్సెప్ట్ నేర్చుకున్నారు, చాలామంది స్టూడెంట్స్ అందరూ బాగానే కాన్సెప్ట్ నేర్చుకుంటారు, బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళేసరికి ఆ క్వశ్చన్ని ఆ టైంలో చేయలేకపోతున్నారు. సో అంటే మనకు కంప్లీట్గా టైం మేనేజ్మెంట్ అనేది లేకుండా పోతుంది. కాబట్టి మీరు టైం మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేయాలి. సో టైం మేనేజ్మెంట్ జరగాలంటే మీరు చాప్టర్ వైజ్ మాక్ టెస్ట్ రాయాలి, అలాగే ప్రీవియస్ పేపర్ మాక్ టెస్ట్ రాయాలి. సో ఈ 40 డేస్ మ్యారథాన్ ఫాలో అయ్యే రూల్స్ ఏంటి అంటే, ఒక చిన్న రూలు, క్లాస్ మాత్రం మీరు స్కిప్ చేయొద్దు, నోట్స్ పెండింగ్ పెట్టొద్దు, అలాగే రేపు చేస్తా అనుకోవద్దు. మీరు ఒక్కసారి రేపు చేద్దాంలే అనుకున్నారా ఇంకా పోయినట్టే. Okay, same day classes attend అవ్వాలి, సేమ్ డే ప్రాక్టీస్ చేయాలి. పెన్ను పేపర్ మీరు కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే లైవ్ సెషన్స్లో క్వశ్చన్స్ డిస్ప్లే చేస్తూ ఉంటాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ దానికంటే ముందు మీరు కూడా క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. ఓకే, సో లాస్ట్కి మీకు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, మీ అమ్మా నాన్న ఒకటే కోరుకుంటారు, నా బిడ్డ సెటిల్ అయ్యాడు అని చెప్పాలని. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మీ అబ్బాయి ఏం చేస్తాడు, మీ అబ్బాయి ఏం చేస్తాడని. సో వాళ్ళకి కావాల్సిన ఆన్సర్ ఒకటే, సో మా అబ్బాయి సెటిల్ అయిపోయాడు, జాబ్ వచ్చేసింది అని. అయితే ఈ 40 రోజులు కష్టపడితే వాళ్ళ కళ్ళలో ఆ గర్వం మీరు చూస్తారు. నిజంగా ఈరోజు మీరు పడే కష్టం రేపు మీ ఐడెంటిటీ అవుతుంది. 40 రోజులు కంఫర్ట్ వదిలితే 40 years security life అనమాట. రైల్వే జాబ్ అనేది లక్కుతో అయితే రాదు, డైలీ ఎఫర్ట్స్, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్టే ఇది. సో నేను నా సైడ్ నుంచి మీకు కంప్లీట్ సపోర్టు ఇస్తాను. సో మీ సైడ్ నుంచి కూడా మీకు డిసిప్లిన్ ఉండాలి. డైలీ క్లాసెస్ అటెండ్ అవ్వాలి, డైలీ క్లాసెస్ వినాలి, డైలీ క్లాసెస్ అలాగే విన్న క్లాసెస్ని ప్రాక్టీస్ రివిజన్ చేయాలి. రివిజన్ చేసిన తర్వాత అదే టాపిక్ మీద మీరు ఏం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. సో జాబ్ రావాలంటే మీరు ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వెళ్ళారనుకో, చేద్దాంలే చేద్దాంలే అని, అది ఎగ్జిక్యూషన్ అవ్వదు. సో జాబ్ రావాలంటే ఎక్స్క్యూజెస్ కాదు, ఎగ్జిక్యూషన్ కావాలి. మనం ప్రతిదీ ఏం చేయాలి, ఎగ్జిక్యూషన్ చేయాలి. సో మీకు కన్ఫ్యూజన్ ఉంటే జాయిన్ అవ్వండి, మీకు ఫియర్ ఉంటే కంటిన్యూ అవ్వండి, మీకు డ్రీమ్ ఉంటే కమిట్ అవ్వండి. సో వీడియో కంప్లీట్గా చూసిన వాళ్ళే నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యారథాన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఒక్క డెసిషన్ అనేది 40 days one life change అనమాట. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. 40 డేస్ మ్యారథాన్ సిరీస్ దయచేసి మీరు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ 40 డేస్ మ్యారథాన్ సిరీస్లో కంప్లీట్గా మీకు To the point content, exam oriented content, different different railway ఎగ్జామ్లు అడిగిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తీసుకొని మీకు మళ్ళీ అవి మోడల్ వైజ్గా డివైడ్ చేసి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మళ్ళీ ప్రతి క్వశ్చన్కి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. సో నా వైపు నుంచి the best content మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు కూడా the best use చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో దయచేసి మీరు ఈ వీడియోని ఎవరైతే స్టూడెంట్స్ రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు. So thank you, thank you for watching.